అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. ఫిబ్రవరి నాలుగు రథసప్తమి రోజు మనం ఖచ్చితంగా పాటించవలసిన మూడు విధానాలు ఏంటంటే అర్ఘ్యము, నమస్కారము, పఠనం. అర్ఘ్యం వచ్చి స్వామి దగ్గర, స్వామి ప్రత్యక్ష భగవానుడు కాబట్టి మనము స్వామి ముందర నిల్చుకొని ఒక గ్లాసులో నీళ్లు వేసి పసుపు కుంకుమ వేసి స్వామికి అర్ఘ్యం ఇవ్వండి. అలా ఇస్తే స్వామి చాలా ప్రీతిపరు ప్రీ ప్రీతి చెంది మనకి కావాల్సిన సక్సెస్ కానీ ఫేమ్ కానీ మనకి కెరియర్లో ఎక్కడన్నా బ్లాక్స్ ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. నమస్కారాలు చేయడం వల్ల కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఆరోగ్యపరంగానే కాకుండా మనము నేను ఇప్పుడు పెట్టే వీడియోలో సూర్య నమస్కారాలు అర్థంతో సహా పెడుతున్నాను. ఆ అర్థం తెలుసుకొని మరీ మనం సూర్య నమస్కారాలు చేసినట్టయితే దాని విశేష ఫలితం ఉంటుందండి. పఠనం వచ్చి మనం ఆ రోజు కానీ ఆదిత్య హృదయం పఠిస్తే మాత్రము స్వామికి ఎంతో ప్రీతి చెందుతుంది. అలా స్వామి ప్రీతి చెందితే మనకి మంచి సక్సెస్, ఫేము, నేము అన్నీ వస్తాయండి. ఈ మూడు విధానాలు ఖచ్చితంగా పాటించండి. ఇప్పుడు నేను నెక్స్ట్ ఈ వీడియోలో స్వామికి ఎలా నమస్కారం చేయాలి, ఏ మంత్రం చదువుకుంటూ నమస్కారం చేయాలి, దాని అర్థం ఏంటి అని కూడా నేను వీడియోలో పెట్టాను. లాస్ట్ వరకు చూసి మీరు అది చేసుకుంటారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.
ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం ఆర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః.